నా చేపట్టుకోవటానికి ఎంత ధైర్యం నా తోటలో పూలు పోయటానికి నీకెంత ధైర్యం పూలు కోయటానికి ధైర్యం ఎందుకు ఇదేమైనా పులి నోట్లో చేపట్టడా అందంగా కనిపించాయి కోసాను అందంగా కనిపిస్తున్నావా నీ బుగ్గకి వెళ్తే ఊరుకుంటావా చెంప చళ్ళు అనిపిస్తాను పూలేమా నీ బుగ్గలు నీకెంతో నా తోటలో మొగ్గలు నాకు అనిపి అన్నయ్య పువ్వులే కదా కోసుకొని ఇవాళ పూలే కదా అని ఊరుకుంటే రేపు చెట్టే బీకేస్తుందమ్మా ఇదిగో అలా చేయాల్సిన కర్మ నాకేం పట్టలేదు కావాలంటే ఈ తోటని కొనేస్తాను అలాగా మొన్న రోడ్డును కొన్నావు ఇవాళ తోటను కొంటున్నావు రేపు ఊరినే కొంటానంటావు నేను కొండ మీద కోతిని కొంటాను అదే నీకు కరెక్ట్ ఓ కోతిని కొనుక్కుని నెత్తినెక్కించుకుని తిరుగుమా కాసిన పూలు కోసుకుని తీసుకెళ్లి ఇచ్చేయి లేకపోతే నిప్పులు దొక్కిన కోతిలా అలా చిందులేస్తూనే ఉంటుంది అలాగే అన్నయ్య కోసి నువ్వా లేకపోతే ఇంకెవరు అనుకున్నావా ఆ ఏ విధమైనా అప్పడడానికి వచ్చాడేమో అనుకున్నా ఈ ఇంటికి ఏంటికి అదో కాకపోతే ఇంకెవరు వస్తారా అంటే నేను అధవనా లేకపోతే నేదోనా అంటే నువ్వు అప్పుకొచ్చావా నువ్వు అప్పుకొచ్చావా అప్పు కాకపోతే ఏ తప్పుడు నీ దగ్గరికి వస్తాడయ్యా అంటే అప్పంటే నీకు అర్థం తెలుసు కదా తిరిగి ఇచ్చేది అని అర్థం అవును అమ్మ నీ అమ్మ అంటే నేను నీకు అప్పు తిరిగి ఉన్నానే నువ్వు ఇచ్చినా నేను ఇవ్వను ఏ నాకు అంటే అప్పుగా మాత్రం నేను అప్పు కాకపోతే ఊరి పోయా నాకు కావాల్సింది డబ్బు అందుకేగా అందుకేగా సరే ఈ వేళకి నా బాకీ వసూలు చేయి నూటికి నూరు పైసలు తీసుకో అమ్మ నీ అమ్మ బోర్లంటే నీదే కన్సల్ సరే అలాగే వసూలు చేసుకొస్తా కానీ బోని చెప్పు పోదారు దగ్గర వసూలు చేయలేము వెంకట సుబ్బమ్మ గడువు దాటిపోయింది వెళ్ళి ఆవులు తీసుకురా అంతే కదా ఇదిగో కన్సల్ నాకు తడెక్కిదా కానీ లోపల వేడెక్కదయ్యా కొంచెం అడవంత ముందుదయ్యా ఏ సస్సు సరే సంపాదించిన తర్వాత ఎదు వీళ్ళ నాన్న వీడికి బోస్ బాబుని పెట్టాడు దోస్బాబు అని పెడితే సరిపోయింది

అమ్మో నీకు ఇస్తే మొత్తం అందు కింద మారిపోద్ది ఏం కాసలయ్యా ఆవు నమ్ముతున్నావా నువ్వు కొంటావా బేరం కుదిరితే కొంటాను ఎంత ఆయనకు వంద రూపాయలు గిట్టింది ఇంకో యాభై రూపాయలు ఎక్కువేసి ఇచ్చి తొలగలవయ్యా నువ్వు నోరయవా నీ కళ్ళు ఖరీదు తప్ప ఆవు ఖరీదు నీకే తెలుసు నువ్వు రైతు పెట్టవే నీకు చెప్పాల్సింది ఏమీ లేదు ఒక వెయ్యి రూపాయలు నా మొక్కను కొట్టే ఆవును తొరిగిపో అమ్మ గొప్ప అమ్మ గోపడిపోయా నువ్వు ఆవు ఖరీదు వెయ్యి రూపాయలు అయితే నా కమిషన్ వంద రూపాయలు అవుద్ది అది మార్చకలేదులే ఇదిగో నువ్వు మధ్యలో ఏలేటో నీకు చెప్పానా పై పక్కదబ్బా ఇగో రవే ఆవు దబ్బా దోని కూడా తోలుపాయ్ వెయ్యి రూపాయల మొఖం కొట్టు అయితే వెయ్యి రూపాయలకి తగ్గవన్న రూపాయలు ఒక్క రూపాయలు కూడా తగ్గనే సరే ఆ వెయ్యి రూపాయలకి ఆవు నువ్వే తీసుకుని వెంకట సుబ్బమ్మనికి ఇవ్వాల్సిన అసలు వడ్డీ మినహాయించుకుని మిగతా డబ్బా ఆవిడకి ఇచ్చేయి ఏంటి ఏం ఏంటి వెంకట సుబ్బమ్మని వెనక వేసుకొచ్చేవా అన్న మాట కాదు నేను ముందు ఉంచుకొచ్చాను అమ్మునే అమ్మో గొప్ప గొప్ప మాటలు చెప్తున్నావే ఆయన చేసిన తప్పేమిటి ఆయనకి బాగ్యం ఉందే కట్ల పోతే ఆవును తోలు తెచ్చుకున్నాడు తప్పేమిటి కాట్ల కుక్కల మధ్యలో నీ మరు కూడా నీ ఆవును